బాగున్నారు?
నారాయణ సార్ వాళ్ళ కూతురమ్మ మేడం.
తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి.
తీసేస్తావా?
పక్కన ఆయిల్ ఉంది చూడండి. గంట వేసి
ఏ దేవి ఫోటో.
తిప్పే తిప్పే.
తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి.
ఆయన మా అన్న కొడుకు బంధువే.
కొంచెం కొంచెం.
పార్ట్ టైం తీసుకున్నాను.
ఎక్కడ?
హరనాథపురం. సార్ క్లాస్ అటెండ్ అయ్యాను.
ఓ.
నా డాక్టర్ కూడా మన కాలేజీ.
అటు చూడమ్మా, అటు చూడు.
బిఏఎంఎస్.
తప్పకుండా సైకిల్ గుర్తుకి ఓటేసి మా నాన్నగారిని విద్యార్థిని చాక్లెట్ తింటావా? చాక్లెట్ తింటావా? సైకిల్ గుర్తుకి ఓటేసి తప్పకుండా మా నాన్నగారిని విద్యార్థిని. బాగున్నారు? తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి మా నాన్నగారిని విద్యార్థిని ప్రతి ఒక్కరికి కూడా చెప్తాను. సైకిల్ గుర్తుకు ఓటేసి మా నాన్నగారిని విద్యార్థిని గెలిచారు. బాగున్నారా? తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయండి, మా నాన్నగారిని విద్యార్థిని.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా నెల్లూరు నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star CO super China, NCO super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా నెల్లూరు నారాయణ. 720 మార్కులకు గాను 700, 700, 695, 695, 695, 690, 690 వంటి టాప్ మార్కులు ఒక్క నెల్లూరు నారాయణవే. 680 ఆపై మార్కులు సాధించిన వారు 15 మంది కాగా ఆ 15 మంది నెల్లూరు నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప నెల్లూరులో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం నెల్లూరు నుండే 2023 నీట్లో 320 మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు 1886 మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ Nellore Narayana. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.